అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు తోటి కోడళ్ళు. ఈ కథ రాసిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు. ఇక కథ విందామా? తెల్లవారుజాము పక్షులు కిలకిలలాడుతున్నాయి. రాత్రంతా కలత నిద్రపోయిన అనసూయ లేచి కూర్చుంది. మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంది. పక్కకు చూసింది. మాధవయ్య నిద్రలేచి చేతులు జోడించి దేవుణ్ణి స్మరించుకుంటున్నాడు. ఇవాళ శనివారం, బుధవారం నాడు వాళ్ళు వస్తారు. నేను తాపత్రయపడడం తప్ప మీకు చీమ కుట్టినట్టయినా లేదు అంది అనసూయ నిష్ఠూరంగా. ఇది నాకు సంబంధించిన విషయం కాదని నేను కలగజేసుకోనని స్పష్టంగా చెప్పేశాను. నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసి మాధవ గోవింద అని దేవుణ్ణి తలుచుకుంటూ పందిరి మంచం దిగాడు మాధవయ్య. నిస్సహాయంగా చూసింది అనసూయ. ఆ వేలంతా పరధ్యానంగానే ఉంది. ఆఖరి ప్రయత్నంగా పిల్లలను అడిగింది. వాళ్ళు మేము కల్పించుకోము అనేశారు. ఒంటరిగా మిగిలిపోయింది అనసూయ. ఎలా, ఏం చేయను అనుకుంది. గోవిందయ్య మాధవయ్య అన్నదమ్ములు. ఇద్దరి ఇళ్ళు ఎదురెదురుగా ఉంటాయి. మధ్యలో రోడ్డు. గోవిందయ్య కరణం, మాధవయ్య ఉపకరణం. ఉద్యోగాలే కాక భూవసతి కూడా ఉంది. ఆ గ్రామానికి వారిద్దరూ కొండంత అండ. ఊరందరికీ వారి పట్ల ఎనలేని గౌరవం, అంతులేని అభిమానం. గోవిందయ్య భార్య కామేశ్వరమ్మ సన్నగా పచ్చగా పండిన తమలపాకులా ఉంటుంది. శుచి శుభ్రత ఆవిడ పంచప్రాణాలు. లంకంత ఇల్లు, అరెకరం ఉన్న ఇంటి చుట్టూరా ఎప్పుడూ అద్దంలా ఉండాలి. రాజుల దగ్గర అస్త్రశస్త్రాలలాగా ఆవిడ దగ్గర వివిధ రకాలైన చీపుర్లు, బూజుకర్రలు ఉంటాయి. వాకిట్లో అరుగు మీద చిమ్మిన చీపురుతో వరండా అరుగులు చిమ్మకూడదు. సావిడి చిమ్మే చీపురు వేరే, పడకగది చీపురు వేరే. పనిమనిషి సుబ్బి, దాని కూతురు రావులమ్మ దినం అస్తమానం ఇల్లు శుభ్రం చేస్తూనే ఉంటారు. చాకలి వీరాయి దొడ్లో చింతాకు కోసి రోట్లో దంచి దాంతో ఇత్తడి సామాను తోమి అరుగు మీద బోర్లిస్తే వీళ్ళింట్లో బంగారు పాత్రల్లో వండుకుంటారా అనుకుంటారు చూసిన వాళ్ళు. తెల్లారిన దగ్గర నుంచి పొద్దుపోయేదాకా ఇంటి శుభ్రతే ఆవిడ ఏకైక లక్ష్యం. ఆమె సామాన్యంగా ఇల్లు వదిలి వెళ్ళదు. ఏ పెళ్లి పేరంటమో అయితే మాత్రం ఒంటి నిండా నగలు పెట్టుకుని పట్టుచీర కట్టుకుని లక్షణంగా వెళ్తుంది. అక్కడ పెద్దరికం వహిస్తుంది. కమ్మగా పాటలు పాడి ఆ శుభకార్యం పూర్తి చేయించి తిరిగి వస్తుంది. ఇక అనసూయమ్మ ఓ పిసరు రంగు తక్కువైనా కలకల మొహం. చెయ్యి నోరు కూడా పెద్దదే. పెట్టాల్సిన చోట పెట్టగలదు, తిట్టాల్సిన చోట తిట్టగలదు. అక్కడ కామేశ్వరమ్మకు అపరాహ్నం దాకా పని తెమలదు. ఇక్కడ అనసూయమ్మ మాత్రం 10 గంటలకల్లా వంట, దేవతార్చన, మహానైవేద్యం ముగించేసి భర్తకి, పిల్లలకి, ఆ సమయానికి ఇంట్లో ఉన్న పిల్లల స్నేహితులకి కూడా అన్నాలు పెట్టేసి మంగళం పాడేస్తుంది. హాల్లో ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఆ వేల్టిదో కిందటి రోజుదో పేపర్ దొరకబుచ్చుకుని చదివి ఆ వార్తల మీద చర్చ జరుపుతుంది. మధ్యాహ్నం కాసిని కాఫీ గొంతులో పోసుకుని ఊరి మీదకి బయలుదేరుతుంది. ఆవిడకు వైద్యంలో ప్రవేశం ఉంది. ఆకు పసర్లు, హోమియో మందులు మాత్రమే కాక అడపాదడపా ఆయుర్వేద వైద్యం కూడా చేస్తుంది. ఆవిడనెవరూ పిలవక్కర్లేదు. ఎవరికైనా అనారోగ్యం అని తెలిస్తే ఆవిడే వెళ్తుంది. మందులు ఇస్తుంది. పిల్లాడికి అట్లా కటిక లంకనాలు పెడితే ఇంకేమైనా ఉందా, నీరసపడిపోడు, కాస్త జావ కాచి పోయండి అని మందలించి ఆ రోగి మంచి చెడ్డ చూస్తుంది. మళ్ళీ సాయంత్రానికల్లా ఇంటికొచ్చి వంట చేసేసి కాళ్ళు చాచుకుని కబుర్లు చెప్తూ ఉంటుంది. గోవిందయ్య, మాధవయ్య ఇద్దరూ ఏ అరమరికలు లేకుండా రామలక్ష్మణుల్లా కలిసి ఉంటే ఈ తోడికోడళ్ళిద్దరికీ బద్దవైరం. పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. పెద్దలు పిల్లలు అందరూ నచ్చజెప్పి చూశారు. ఎంతమంది చెప్పినా వారి ధోరణి వారిదే అవడంతో విసిగేసి ఊరుకున్నారు. తెల్లవారి స్నానపాదులు సంధ్యావందనం పూర్తి చేసుకుని తెల్లటి పంచ చేతిలో బనీను వేసుకుని ఉత్తరీయం భుజాన వేసుకుని వచ్చి వాకిట్లో అరుగు మీద కూర్చుంటాడు గోవిందయ్య. 2 నిమిషాలు అటు ఇటు తను వస్తాడు మాధవయ్య. ఏమన్నయ్య స్నానం అయ్యిందా అంటూ వచ్చి అన్నగారి పక్కన కూర్చుంటాడు. సంవత్సరాల తర్వాత కలుసుకున్నట్లు కడుపారా కబుర్లు చెప్పుకుంటారు. ఊరి వాళ్ళు, రైతులు ఎవరో ఒకరు ఏదో పని మీద వస్తూనే ఉంటారు. వారి మంచి చెడ్డలు విచారిస్తారు ఇద్దరు. చిన్న చితక సమస్యలు పరిష్కరించడం అక్కడే. అయ్యా అమ్మాయిని కాన్పుకు తీసుకురావాలి, మంచి రోజు చెప్పండి అంటే పంచాంగాలు తిరిగేసి ముహూర్తం నిర్ణయించేది అక్కడే. వంట అయ్యింది మడి కట్టుకుంటారా అని ఇంట్లోంచి పిలుపు వచ్చేదాకా అక్కడే ఉంటారు. భోజనాలు చేసి విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ వాకిట్లోకి చేరతారు. సాయంత్రం దర్బారు మాధవయ్య అరుగు మీదకి. పిల్లలు ఆ ఇంటికి ఈ ఇంటికి ధారాళంగా తిరుగుతుంటారు. చిన్నతనంలో అమ్మ పిన్ని మాట్లాడుకోరేం అని అడిగిన వాళ్ళు ఏం చేస్తాం వాళ్ళ కర్మ, ఏనాడో ఏదో మాట మాట అనుకున్నారు, ఇద్దరికిద్దరు బిగుసుకుని కూర్చున్నారు అని చెప్పాడు గోవిందయ్య. ఏమైనా దెబ్బలాట అయ్యిందా అంటే ఏదో పుట్టింటి పెట్టుబడుల గురించి మాట మాట వచ్చింది, అయినా తోటికోడళ్ళ మధ్య మనస్పర్ధలకు కారణం కూడా కావాలా అనేవాడు తేలికగా. క్రమంగా అదే అలవాటైపోయింది. దశాబ్దం గడిచిపోయింది. గోవిందయ్య కూతురు శ్యామల పెళ్ళై పొరుగురులో ఉంటుంది. ఆవిడ భర్త గవర్నమెంట్ ఉద్యోగం. ఒక మారుమూల ప్రాంతానికి బదిలీ చేశారు. అక్కడ చదువులు బాగుండవని ఇద్దరు పిల్లలని తండ్రి దగ్గర ఉంచి స్కూల్లో చేర్పించింది. కొన్నాళ్ళు అక్కడ కొన్నాళ్ళు ఇక్కడ అన్నట్టు ఉంటుంది. శ్యామల కొడుకు బుద్ధిమంతుడు, కూతురు వరలక్ష్మి గడుగ్గాయి. ఇద్దరు అమ్మమ్మలకి పడదని తెలుసుకుని ఆ అవకాశాన్ని సొమ్ము చేసుకోవాలని ప్లాన్ వేసింది. రెండిళ్ల వారికి వరాలంటే చెప్పలేనంత ముద్దు. అన్నం తిన్నాక చిన్నమ్మమ్మ పక్కలో చేరి నువ్వు గయ్యాలివిట కదా పెద్దమ్మమ్మ చెప్పింది అంటుంది. దానికి అనసూయ నేనేం కాదు, ఆవిడే గయ్యాల్ది, చుప్పనాతి శూర్పణఖ అంటూ ఏమిటేమిటో చెప్తుంది. అవన్నీ శ్రద్ధగా విని పొల్లుపోకుండా రాత్రిపూట కామేశ్వరి పక్కలో పడుకుని ఆవిడకి చెప్తుంది. అవును పాపం నేను చుప్పనాతిని, అదేమో శాంతమూర్తి, దాని సంగతి ఎవరికి తెలియదు అంటూ ఆవిడ అక్కసంతా బయట పెట్టుకునేది కామేశ్వరమ్మ. పావురాయిలా సందేశాలు చేరవేస్తున్న కూతుర్ని పట్టుకుని నాలుగు తగిలించింది శ్యామల.
పసిది, దాని తప్పేం వుంది? పెద్దవాళ్ళకి వుండాలి ఆ ఇంగితం అన్నాడు గోవిందయ్య. అది కాదు నాన్నా! అసలే ఉప్పు నిప్పు వ్యవహారం. దానికి సాయం సత్రకత్తెల ఇదో కత్తి తయారయింది అంది శ్యామల చిరాగ్గా. ఏం ఫరవాలేదులే, వాళ్ళకీ కాలక్షేపం, దీనికీ కాలక్షేపం అన్నాడాయన నవ్వుతూ. ఆ మాట నిజమే. అదివరకు ఆ తోటికోడళ్ళిద్దరికీ తమ అక్కసు తీర్చుకునే మార్గం వుండేది కాదు. మగవాళ్ళిద్దరూ ఏ పొరుగూరు వెళ్ళినప్పుడు వాకిట్లో నించుని కనిపించిన మనిషిని దొరకపుచ్చుకుని ఏమమ్మా బాగున్నావా? చూసి చాలారోజులయ్యింది. నాకేమో తీరికుండదు. ఆబడదిబడ పనులు నాకు నచ్చవు. ఎక్కడివక్కడ పారేసి మొగరాయుళ్ళ పేపరు కాగితాలు చదివే అలవాటు నాకు లేదు తల్లీ అనేది కామేశ్వరమ్మ. వెంటనే అనసూయమ్మ వాకిట్లోకి వచ్చి ఎవర్రా వెళ్ళేది? మా పనిమనిషిని పెందలాడే రమ్మని చెప్పు. నేను బావిలో నీళ్ళన్నీ తోడి బయట పారబోసి బావి కడగాలి. నాకు అసలే బోలెడంత శుభ్రం అని అరిచేది. అలా కాసేపు ఎవర్నో అడ్డుపెట్టుకుని కసి తీర్చుకునేవారు. వరాలు వచ్చాక దాని పుణ్యమా అని ఇద్దరికీ తృప్తిగా వుంటుంది. తాము అనాల్సినన్ని అనేయొచ్చు. కడుపులో దాచుకుని బాధపడనక్కర్లేదు. అందుకే వరలక్ష్మికి తాయిలాలు పెట్టి ముద్దుచేసి నెత్తికెక్కించుకుంటున్నారు. ఓ రోజు పొద్దున వెళ్ళేసరికి అనసూయమ్మ రోటి ముందు కూర్చుని మినపప్పు రుబ్బుతోంది. శ్రావణంలో పిన్నికి పెళ్ళి చెయ్యాలి. వడియాలు పెట్టి వుంచితే మంచిది కదా అంది కాస్త పిండి వరాలు చేతిలో వేస్తూ. బాగానే వుంది సంబడం. ఈవిడగారు ఆర్భాటంగా వడియాలు పెట్టేసినంత మాత్రాన పెళ్ళి కుదురుతుందా? చట్టి ముక్కు, ఏబ్రాసి మొహం దాన్నెవడు చేసుకుంటాడు? ఏ పుణ్యాత్ముడైనా కూతుర్ని చూసి సరే అన్నా తల్లి నోరు చూసి ఆమడ దూరం పారిపోతాడు అంది కామేశ్వరమ్మ ఎగతాళిగా. అననీ అననీ అన్నవాళ్ళ బుద్ధే బయటపడుతుంది గాని పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్ళు కారు అంది అనసూయమ్మ. నెల రోజులు తిరక్కుండానే అన్నదమ్ములిద్దరూ ఊరు వెళ్ళి వచ్చారు. భోజనాల దగ్గర వివరాలన్నీ కొడుకులకు చెప్పాడు గోవిందయ్య. అబ్బాయి సర్వే డిపార్టుమెంట్లో ఉద్యోగం. ఇద్దరు అన్నలు, ఒక అక్క. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇల్లు వాకిలి పొలం పుట్రా వున్నాయి. మర్యాదస్తులు, మంచివాళ్ళు, మంచి సంబంధం. వాళ్ళు మనతో సంబంధం కలుపుకునేందుకు ఆసక్తిగానే వున్నారు. వీలు చూసుకుని వచ్చి అమ్మాయిని చూసుకుంటాం అన్నారు. వివరాలు విని సంతోషించారు అందరూ. ఈ సంబంధం కుదిరితే వెంటనే పెళ్ళి చేయాలి. ఇంతకాలానికి మళ్ళీ మనింట్లో ఆడపిల్ల పెళ్ళి అన్నారు. కామేశ్వరమ్మ మాత్రం ఏమీ మాట్లాడలేదు. విననట్లే ఊరుకుంది. మరో 15 రోజుల తర్వాత వారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఫలానా రోజున పెళ్లి చూపులకు వస్తామని మీకు అంగీకారం అయితే తెలియజేయమని రాశారు. అన్నదమ్ములిద్దరూ చర్చించుకున్నారు. వారికి అంగీకారం తెలియజేశారు. అప్పటి నుంచి అనసూయమ్మకు మనసులో అలజడి ప్రారంభమైంది. కూతురు పెళ్లి అనేసరికి తల్లి ఆదుర్దా పడడం సహజమే. కానీ అనసూయమ్మ అలజడికి గురి చేసిన సమస్య అది కాదు, వేరే ఉంది. ఆడపిల్ల పెళ్ళంటే సామాన్యం కాదు. ఏ వంకా లేకపోయినా వంకలు పెట్టి వద్దంటారు. ఇక్కడ తన విషయంలో పెద్ద వంకే ఉంది. గుమ్మం ఎదురుగా ఉండే తోటికోడలికి తనకి సఖ్యత లేదు. ఈ విషయం తెలిసి ఆ పెళ్లి వాళ్ళు ఏమనుకుంటారు? ఈ విషయం వాళ్ళకు తెలియకుండా దాచడం అసాధ్యం. ఏ గిట్టని వాళ్ళో చేరవేయక మానరు. అయిన వారితోనే విరోధం తెచ్చుకునే ఇంటివారి అమ్మాయి మాకొద్దు అని వాళ్ళు అనుకుంటే ఎంత అప్రతిష్ట!
చూచాయిగా ఆ సమస్యను భర్త ఎదుట ఉంచింది. అవును నిజమే, కానీ ఏం చేస్తాం? అందుకు ఇష్టమైతేనే చేసుకుంటారు. కాదంటే మరో సంబంధం చూసుకుంటారు అన్నాడాయన. ఆవిడ గుండె గుభేలుమంది. అలా జరగడం ఆవిడకు సుతరామూ ఇష్టం లేదు. ఎవరైనా కల్పించుకుని తమ ఇద్దరికీ సంధి చేస్తారేమో అని ఎదురు చూసింది. కానీ ఎవరికీ ఈ గొడవ పట్టలేదు. ఏం చెయ్యాలో తెలియక వరలక్ష్మి దగ్గర తన బాధ వెళ్ళబోసుకుంది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఏం చేయను అంది దీనంగా. అది విని రుసరుసలాడింది కామేశ్వరమ్మ. అవునులే, తన దాకా వస్తే గాని తెలియదని నా ఇంట్లో శుభకార్యాలకి ఆవిడ గారెంత యాగి చేసిందో నాకింకా జ్ఞాపకమే. మరి నవ్వుతూ చేస్తే ఏడుస్తూ అనుభవించక తప్పుతుందా అంది చిరాగ్గా. అది విని మరీ కుంగిపోయింది అనసూయమ్మ. ఇక లాభం లేదు, ఈ సమస్య తను ఒంటరిగా పరిష్కరించుకోవాల్సిందే. ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. సాయంత్రం తోటికోడలింటికి వెళ్ళి ఆవిడతో మాట్లాడాలని నిర్ణయించుకున్నట్టు తెలియజేసింది. వరలక్ష్మి గుండె ఠారుమంది. పెద్దమ్మమ్మ చిన్నమ్మమ్మ మాట్లాడుకుంటారా? ఎలా ప్రళయం రాదు? ఎందుకంటే అది నా కంటపడితే కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను అంది పెద్దమ్మమ్మ ఎన్నోసార్లు. ఆవిడ నా జోలికి వస్తే మొహాన పేడనీళ్ళు కొడతాను అంది చిన్నమ్మమ్మ లెక్కలేనన్నిసార్లు. మరి ఇప్పుడు వాళ్ళిద్దరూ కలుసుకుంటారు, ఏమవుతుంది? చెప్పలేనంత ఆదుర్దాతో తెల్లవారిన దగ్గర నుంచి అట్నుంచి ఇటు, ఇటునుంచి అటు తిరుగుతూనే ఉంది. ఊళ్ళో అందరికీ కూడా తెలిసిపోయింది. వరలక్ష్మిలా పైకి చెప్పకపోయినా అందరికీ ఏదో మూల ఆదుర్దా. ఏం జరుగుతుంది? ఇద్దరూ జుట్టు జుట్టు పట్టుకుంటారా? వరలక్ష్మి పెద్దమ్మమ్మని చిన్నమ్మమ్మని వాళ్ళ వాళ్ళ మాటల్ని గుర్తు చేసి, మరి నువ్వు కాళ్ళు విరగ్గొడతావా, నువ్వు పేడనీళ్ళు జల్లుతావా అని అడిగింది. ఇద్దరూ కసిరారు. అంతేకాదు వరలక్ష్మితోనూ ముభావంగానే ఉన్నారు. సాయంత్రం 4 గంటలు అయ్యింది. గోవిందయ్య ఇంట్లో దొడ్డివైపు అరుగు మీద కూర్చుని ఉన్నాడు. గోవిందయ్య, కామేశ్వరమ్మ, శ్యామల పిల్లలు. కుంపటి వెలిగించి కాఫీ కోసం నీళ్లు పడేసింది కామేశ్వరమ్మ. గేటు శబ్దం అయ్యింది. శ్యామల తొంగి చూసింది. పిన్ని వచ్చింది అంది మెల్లగా. వరలక్ష్మి గుండె ఠారుమంది. కుంపటి విసురుతున్న కామేశ్వరం మరింత విసురుగా విసరసాగింది. సింహద్వారం దగ్గర నిలబడి అక్కయ్య అక్కయ్య అని పిలిచింది అనసూయమ్మ. తల్లి సమాధానం చెప్తుందేమో అని ఒక్క నిమిషం ఎదురు చూసింది శ్యామల. ఆవిడ విననట్టే ఊరుకోవడంతో ఇక్కడ ఉన్నాం రా పిన్ని అంది ఆదరంగా. మెల్లగా ఇల్లంతా దాటుకుని లోపలికి వచ్చింది అనసూయమ్మ. బావగారిని చూసి కొంగు భుజం చుట్టూరా కప్పుకుని వచ్చి అరుగు కింద తాటాకుల పందిరి గుంజకి ఆనుకుని కూర్చుంది. కుంపటి మీద నీళ్లు మరిగాయి. గిన్నె దించి కాఫీ పొడి వేసి చన్నీళ్లు చిలకరించి మూత పెట్టి పాలగిన్నె కుంపటి మీద పెట్టింది కామేశ్వరమ్మ. బాగున్నావా అక్కయ్య అంది అనసూయమ్మ. ఆవిడ సమాధానం చెప్పలేదు. ముఖం చింత చేసుకుని ఊరుకుంది. కాసేపు ఆగి శ్రీలక్ష్మిని చూసుకునేందుకు పెళ్లివారు వస్తున్నారు. పెద్దదానివి, నీ చేతుల మీదుగా ఈ శుభకార్యం జరిపించాలి అంది అనసూయమ్మ. నా పెద్దరికం పేలాలు వేగినట్టే ఉంది. ఈ కొంపకు పెద్ద కోడలుగా వచ్చినది మొదలు పనులు చేశాను, చెప్పు దెబ్బలు తిన్నాను. అయినా మీ అంతటి వాళ్ళు మీరయ్యాక నా పెద్దరికం ఎందుకు? పెళ్లి వేల్టికి వచ్చి నాలుగు అక్షింతలు వేస్తాను అంది కామేశ్వరమ్మ. నువ్వు అట్లా అంటే నేనేం చెప్పను? చిన్నవాళ్ళం మేము తప్పులు చేసినా పెద్దవాళ్ళు పెద్ద మనసుతో క్షమించాలి. తల్లిలాంటి దానివి నువ్వు. నువ్వు కాకపోతే నన్ను ఎవరు ఆదరిస్తారు? అయిన వాళ్ళ మధ్య మాట మాటలు రావా? నేను తోటికోడల్ని కాబట్టి ఇట్లా అంటున్నావు. అదే నీ తోడబుట్టిన చెల్లెలే వచ్చి అడిగితే ఇదే మాట అనేదానివా అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంది అనసూయమ్మ. కామేశ్వరమ్మ కూడా కళ్ళొత్తుకుంది. పొంగు వచ్చిన పాల మీద నీళ్లు చిలకరించి గిన్నె కిందికి దింపింది. గుడ్డతో డికాషన్ వడకట్టి కాఫీ కలిపి గ్లాసులో పోసింది. శ్యామల, పిన్నికి కాఫీ ఇవ్వవే అని కూతుర్ని పురమాయించింది. కాఫీ తాగి వాకిట్లోకి వెళ్ళిపోయాడు గోవిందయ్య. నువ్వు కాఫీ కలిపితే అమృతంలా ఉంటుంది అక్కయ్య, ఎన్నాళ్ళయిందో నీ చేతి కాఫీ తాగి అంది అనసూయమ్మ. శ్యామల, ఇంకాసింత కాఫీ ఇవ్వు పిన్నికి అంది కామేశ్వరమ్మ. శ్యామల ఇంకొంచెం కాఫీ గ్లాసులో పోసింది. అక్కయ్య వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం అవుతుందంట, మరి అప్పుడు పెళ్లి చూపులు చూస్తారా అంది చిన్నావిడ. ఇంకా నయం, అసుర సంధ్య వేళ ఆడపిల్లని చూపిస్తామా? ఆ పూట ఇక్కడ ఉంటారు, గుడి గోపురం చూస్తారు, తెల్లవారాక పెళ్లి చూపులు చూపిద్దాం అంది పెద్దావిడ. మరి సాయంత్రం పలహారం, రాత్రి భోజనం, పొద్దున పలహారం అంది చెల్లెలు. అక్కడ వద్దులే, కతికితే అతకదంటారు, ఆ ఏర్పాట్లన్నీ ఇక్కడే చేయిద్దాం అంది అక్క. ఏమో బాబు, అవన్నీ నువ్వే చూసుకోవాలి అంది చిన్నావిడ గారంగా. నేను కాకపోతే నువ్వు చూసుకుంటావా? నీకు ఆ మాత్రం తెలివితేటలు కూడానా అంది పెద్దావిడ మురిపంగా. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇక నేను వెళ్తాను అని లేచింది అనసూయమ్మ. మనం ఇంత చేస్తున్నాము, వాళ్ళకి మన అమ్మాయి నచ్చుతుందో లేదో అంది దిగులుగా. ఇంకా నయం, మన అమ్మాయికేం తక్కువ, మహాలక్ష్మిలా ఉంటుంది, దాన్ని చేసుకునేవాడు అదృష్టవంతుడు అంది కామేశ్వరమ్మ. మర్నాడు తెల్లవారి మరిది ఇంటికి వెళ్ళింది. ఏమిటి ఈ ఇల్లు ఇట్లాగైనా ఉంచుకునేది? ఎంతసేపు దడదడా పనిచేసి పారేసి పేపరు కాగితం చదవడం, లేకపోతే ఊరు మీద పడి అంగళం తిరగడం తప్పించి ఇంటి ధ్యాస లేదు నీకు అని తోటికోడల్ని చీవాట్లు పెట్టింది. అదేమిటో తనకు సన్మానం చేసి శాలువా కప్పినంత సంతోషపడిపోయింది అనసూయమ్మ. తన పరికరాలన్నీ తీసుకుని సపరివారంగా వచ్చి మరిది ఇల్లు శుభ్రం చేయించే బాధ్యత నెత్తివేసుకుంది కామేశ్వరమ్మ. అదే కాదు, అరిసెలు జంతికలు కూడా చేసింది. ఊరికి వెళ్తానని బయలుదేరిన శ్యామలను శ్రీలక్ష్మిని ముస్తాబు చేయాలంటే నువ్వుంటే బాగుంటుంది, ఆ నాజూకు పనులు మాకు చేతగావు అని చెప్పి ఆపేసింది. తెల్లవారితే పెళ్లివారు వస్తారు. ఆ పూట అందరూ మాధవయ్య ఇంట్లోనే భోజనం చేశారు. తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఓసే అనసూయ, నీకు అసలే బద్ధకం. అలవాటు ప్రకారం గోరంచు చీర కట్టుకుని వేలుముడి వేసుకుని తయారయ్యావు. వాళ్ళ ముందు నాసిగా ఉంటావు, దర్జాగా తయారవు అంది కామేశ్వరమ్మ. పోనీ ఓ పని చెయ్యి, శ్రీలక్ష్మిని శ్యామల ముస్తాబు చేస్తుంది, నన్ను నువ్వు ముస్తాబు చెయ్యి అంది అనసూయమ్మ. అంతా గొల్లున నవ్వేశారు. వరలక్ష్మికి వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఒళ్ళు మండుకొస్తుంది.
వాళ్ళిద్దరికీ సఖ్యత కుదిరాక వరలక్ష్మి ప్రాముఖ్యత తగ్గిపోయింది. పదవి కోల్పోయిన అధికారిణిలా అయిపోయింది. దాంతో ఉక్రోషం వచ్చేసింది. అప్పుడేమో కొట్టుకుంటాం తిట్టుకుంటాం అన్నారు. ఇప్పుడు ఇలా నవ్వుకుంటూ తిరుగుతున్నారు. మీ వ్యవహారం నాకేం నచ్చలేదు అంది నాపసానిలా నడుమున చేతులు పెట్టుకుని. చాల్లే ఊరుకో బడవకానా అన్నారు తోడికోడళ్ళిద్దరూ ముక్తకంఠంతో. కథ సమాప్తం.